అందరికీ నమస్కారం. ఎలాంటి మందులు వేయకుండా వాటికవే మొలిచి చక్కగా ఎదిగే ఆకుకూరలు మన ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. అలాంటి వాటిలో ఒకటైన చక్రాంతం ఆకుతోటి మంచి టేస్టీగా ఉండే పచ్చడి ఇప్పుడు చూసేద్దాం. చూడ్డానికి చిన్న సైజు గోంగూరలా ఉండే ఈ చక్రాంతం ఆకుని కొన్ని ప్రాంతాల వాళ్ళు చక్రవర్తి ఆకని, బతువా ఆకని కూడా అంటారు. ఇది ఒక్కసారి మొలిస్తే సంవత్సరం అంతా దొరికే ఆకుకూర అయినా కానీ ఈ సీజన్లో మాత్రం అంటే జనవరి ఫిబ్రవరిలో బాగా దొరుకుతుంది. ఇది నేను ఆకుకూరలు అమ్మే చోట తీసుకున్నాను, కానీ మీకు ఎక్కడ అవైలబుల్గా ఉన్నా కానీ దొరికినట్లయితే అస్సలు మిస్ చేయకుండా తీసుకోండి. ఆకుకూరలన్నింటిలో ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి, కానీ ఇది ఎలాంటి మందులు వేయకుండా పెరిగేది కాబట్టి మరింత ఆరోగ్యకరమని చెప్తారు. అయితే ఇది మన తోటకూరలాగా కాడలతో కాకుండా ఆకులు మాత్రమే ఒలిచి వేసుకోవాలి. ఇలా ఆకులన్నీ ఒలుచుకున్న తర్వాత శుభ్రంగా నీళ్లలో 2-3 సార్లు బాగా కడిగిన తర్వాత ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ ఆకుతోటి కూర కానీ పప్పులో కానీ వేసుకోవచ్చు, కానీ ఈరోజైతే నేను పచ్చడి చేస్తున్నాను. అయితే దీనికి కొంచెం వేడి చేసే తత్వం ఉంటుందని చెప్తారు కాబట్టి నువ్వులు కాకుండా వేరుశనగ గుళ్ళతో చేస్తున్నాను. స్టవ్ మీద ప్యాన్లో అరకప్పు వరకు వేరుశనగ గుళ్ళు వేసుకుని మంట లో ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ ఇందులో ఉండే పచ్చితనం పోయి కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనిచ్చి ఇలా పప్పుగుత్తితో ఒకసారి మెదిపి దీనికి ఉండే పుట్టంతా తీసి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల వేరుశనగ నూనె వేసి 5-6 ఎండుమిర్చీలను కట్ చేసిన ముక్కలు, 1 స్పూను ధనియాలు, అర స్పూను జీలకర్ర వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించుకోవాలి. ఈ పచ్చడి కోసం ఇక్కడ నేను ఎండుమిర్చితో పాటు పచ్చిమిర్చీలను కూడా కలిపి వేస్తున్నాను. ఇలా ఎండుమిర్చి పచ్చిమిర్చి కలిపి వేసుకున్నట్లయితే పచ్చడి మరింత రుచిగా ఉంటుంది. చక్కగా వేగిన వీటిని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకున్న తర్వాత మరొక 2 స్పూన్ల నూనె వేసి 4 పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు వేసి మంట లో ఫ్లేమ్లోనే ఉంచి 2-3 నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలి. ఇవి ఇలా కొంచెం వేగిన తర్వాత మనం కడిగి క్లీన్ చేసి పెట్టుకున్న చక్రాంతం ఆకంతా వేసుకొని 5 నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలి. ఇది కొద్దిసేపు వేయించేసరికి ఇలా కొంచెం మెత్తబడుతూ ఉంటుంది. ఈ స్టేజ్లో తినే పులుపుకు తగ్గట్టు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కడిగి నీళ్లలో నానబెట్టి ఈ నీళ్లతో పాటుగా ఇందులో వేసుకోవాలి. చింతపండు నీళ్లు వేసి మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి 2-3 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇలా చింతపండుతో పాటు నీళ్లు కూడా వేయడం వల్ల పచ్చడి మరీ గట్టిగా ఉండకుండా ఉంటుంది. పచ్చడి మీకు ఇంకా సాఫ్ట్గా కావాలి అనుకున్నట్లయితే ఇదే స్టేజ్లో మరికొన్ని నీళ్లు వేసి మరొక నిమిషం పాటు ఉడికించుకోవచ్చు. ఇది ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లో మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చీలు ధనియాలతో పాటు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని ఇదంతా ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో 3 వెల్లుల్లి రెబ్బలు, వేయించి పెట్టుకున్న వేరుశనగ గుళ్ళు కూడా వేసి దీన్ని కూడా ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఇలా చక్కగా గ్రైండ్ అయిన తర్వాత పూర్తిగా చల్లారిన ఆకుకూరని నీళ్లతో పాటుగా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మరోసారి గ్రైండ్ చేసుకొని టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు లాంటివి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ పచ్చడికి బెల్లం వేసే అవసరం లేదు, కానీ ఒకవేళ మీకు కావాలంటే కొంచెం వేసుకోవచ్చు. అలాగే దీనికి ఎలాంటి తాలింపు అవసరం లేకుండా కొన్ని పచ్చి ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర వేసుకొని కలిపి వేడివేడి అన్నంతో సర్వ్ చేసేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయలు పచ్చట్లో ఊరి అన్నంలో కలుపుకుని తినేటప్పుడు చాలా చాలా రుచిగా ఉంటుంది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలుండే ఈ పాతకాలం ఆకుకూరతో చేసిన ఈ పచ్చడి మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.